మేమా ఇష్టం లేకుంటే ఆ కలెక్టర్ ఎవరు వస్తే ఎందుకు పడుతున్నారు? భూమి ఇచ్చేటోళ్ళు ఊకే ఇస్తుంటే దా మా ఊరోళ్ళు కదా, జల్దీ రా రేవంత్ రెడ్డి గెలిపించినావు కదా, భూమి ఇస్తాం నాకు డెవలప్ చేయి అని మేము పిలుస్తుంటే రేవంత్ రెడ్డి వస్తుండే కదా ఇక్కడ.
ఇప్పుడు మరి మీకు ఏమైతుంది? మరి ఇక్కడ ఫార్మా సిటీ తెస్తారట, మీ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తారట, ఏమైతుంది బాధ?
మాకు ఫార్మా వద్దు, అది ఉద్యోగం వద్దు, వాని రైతు బంధు వద్దు, నా రూపాయలే వద్దు, మస్తా అన్న వస్తారు అని. ఆ కోండ్రా ఉంటే కోండ్రా చచ్చిపోతాము, లేకుంటే ఎట్లన్నా బతుకుతాము, కోనని తింటాం, ఏం చేస్తామని మేము భూమి ఇయ్యము. అసలు ఆ భూమి నా కాడికి రాని
మీ భూముల పైన ఎందుకు కన్నేసారు అనుకుంటారు మరి? వాళ్ళ కన్ను పడ్డదా భూముల మీద?
ఎందుకు కన్ను పడ్డదో ఏమో. ఒక బలిజాడు ఉన్నాడు మా ఊర్లో, బలిజప్ప. వానికి ఒక 15 దినాల ముందు కొట్టిండ్రు, నీవు ఊరలకు తండోలకు అడగకుండా ఎందుకు సంతకం చేసి వచ్చినావు, ఎందుకు రాగిచ్చినావు, నీ భూమి ఏమందని చూసినావు, మరి నీ భూమి ఇడిచి మా భూమి మీద ఎందుకు చెప్పినావు అంటే, నేను చెప్పలేదు, నేను చెప్పలేదు అనుకుంటా రూపాయలు ఇచ్చిండ్రేమో తీసుకున్నాడు. మా భూమి మీద కన్ను పెట్టి అందరికీ చంపుతున్నాడు. సో ఎందుకు చంపుతావని మొన్న వానికి కూడా రచ్చ రచ్చ చేసిండు. ఆ కుట్ర నుంచే మాకు ఇట్లా చేస్తున్నాడు, అదే కుట్ర నుంచి ఇట్లా నడిపిస్తున్నాడు వాడు. ఇంతే. ఇంకా మాకు ఉండే అర్ధ ఎకరా మేడం, అర్ధ ఎకరా ఉండే.
మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది? అర్ధ ఎకరా. అర్ధ ఎకరా ఉంది. మన పోలీసు వాళ్ళు వచ్చారు కదా, ఏమన్నారు ఇళ్ళకి వచ్చి?
ఇళ్ళకి వచ్చి అన్ని ఆడలకు అన్ని సని విసికిపోయిండ్రు, బాగానే చేసిపోయిండ్రు.
లైట్లు బంద్ చేసి.
లైట్ బంద్ చేసి ఇంకేం చేస్తారు ఆడోళ్ళకు?
ఆడోళ్ళని
ఆడోళ్ళకు ఆడోళ్ళ ఇజ్జత్ ఉండాలి మనది లేవు. ఆడోళ్ళు అంటే అందరూ అంతే.
అంటే ఏడబడతాడు చేతులు వేసి
అంతా వేసిండ్రు.
లైట్ కరెంట్ తీసిరా వచ్చేటప్పుడు?
కరెంట్ తీసిండ్రు మేడం. కరెంట్ తీసి మేము అవాదం అంటామా, బేకని అంటున్నామా? మగ పిల్లలు ఏంటంటే అదే రేవంత్ రెడ్డి పోలీసు మేము ధర్నా మేము చేస్తుంటే కదా గొడవ. అదే మరి పట్టపగలు చేసి వాడు కూడా పట్టపగలు తోలేస్తుండే ఇట్లా దమ్ముంటే. అదే పోలీసు వాళ్ళకు పట్టపగలు వచ్చేస్తుండే, మా పడికి ఎందుకు తోలినావు ఇంత దమ్ము లేనిది అనుకో రాత్రి తోలినావు.
రాత్రిపూట ఆడోళ్ళ మీద
ఆడోళ్ళకు అన్ని రచ్చ రచ్చ చేసి ఎట్లనా చేసి భూమి గుంజుకున్నారే, వాళ్ళకు ఇట్లా ఇట్లా బుగ్గులు పెడితే ఇట్లా సంతకం పెడతారేమో. ఇయ్యం మేడం, సస్తే చచ్చిపోతాం. బాంబే ఏడన జైల్లో వేసి మాకు ఏడన పింటలు వేసి కాలు మేము భూమి ఇయ్యం. సంపాదిగా తయారైంది. ఇక ఏమున్నాయి భూమి పోయినప్పుడు మేము చచ్చిపోవాలి.
ఓట్లు ఎవరికి వేసిరా ఆనాడు?
ఓడడానికి రేవంత్ రెడ్డికి వేసినాం. అవు ఖచ్చితంగా వేసినాం.
మళ్ళీ గెలుస్తాడట, మళ్ళీ ఏరా మరి? మళ్ళీ తర్వాత
అరే మళ్ళీ ఇంకా చాలా మేజర్తో గెలుస్తాడు.
గెలుస్తాడు. ఎందుకు?
అవు గెలుస్తాడు. మనం కూడా మనకి ఏమా మాకు మంచిగా చేస్తున్నాడు కదా ఇప్పుడు. ఓటు ఎందుకు ఏమో బరబ్బర్ వేస్తాం మా ఆయపకి. తర్వాత మేము అప్పటి నుంచి తెలుగుదేశం ఉండే తెలుగుదేశం పోయినాం. ఇప్పుడు congress కి వచ్చినాం. ఇప్పుడు తెలుగుదేశం మనకి పట్టుకుపోయినట్లు మా congress పట్టుకుపోయినా. ఇప్పుడు ఎవరు ఇడిపియాలి మాకు? మా పిల్లలకి ఎవరు ఇడిపియాలి? రేవంత్ రెడ్డి ఇడిపిస్తా
ఎవరు ఇడిపియాలి మరి? ఎవరు ఇడిపియాలని కోరుకుంటున్నాం?
నడమ జ్వరం ఎవరు ఇడిపాలి? రేవంత్ రెడ్డి ఇడిపియాలి మా పిల్లలు.
తీసుకుపోయింది ఆయనే కదా.
ఆయన తీసుకోపోయి ఎందుకు తీసుకుపోయిండు? భూమి సాగు తీసుకుపోయినావు కదా.
ఇడిపియాలి, యాపనే ఇడిపియాలి మా పిల్లలు. ఏమంటాము మేము యాపనే ఇడవాలి. ఎన్ని దినాలు ఇడుస్తాడా, అక్కడనే చంపుతాడా, సాకోక సాకోక.
పైసలు ఇస్తురా? అప్పుడు మీకు 4000 ఇస్తామన్నారు, పెన్షన్లు అన్నీ వచ్చినాయా?
అరే అన్నీ వచ్చింది, 4000 వచ్చింది, గ్యాస్ సిలిండర్ వచ్చింది, ఫ్రీ కరెంట్ వచ్చింది. దినం ఆధార్ కార్డు తీసుకొని బస్సు మీద ఎక్కడైతే అక్కడ పోతున్నాం మేము, మేకప్ పెట్టుకొని రేవంత్ రెడ్డి పేరు మీద అట్లా పోతున్నాం.
మేకప్ వేసుకొని పోతున్నారు.
మా రాజరికం కదా మా రేవంత్ రెడ్డిది, ఇక వాళ్ళ ఊరోళ్ళం కదా, మంచిగా డైలాగ్ మీద పోతున్నాం మేము. ఏయ్ ఎవరని చెప్తే మా రేవంత్ రెడ్డి ఊరు మాకు చాలా డైలాగ్ చేసిందని ఇంకా మీ పట్టణం వాళ్ళకు అందరికీ చెప్తున్నాం మేము. మంచిగా
డెవలప్ ఏది భూములు గుంజుకొని డెవలప్ చేస్తుండా?
అరే భూమి గుంజుకొని ఇంకా భూమి కొనిస్తున్నాడు.
ఏడిచ్చిండు?
ఇప్పుడు ఇస్తున్న భూమి అదే మంది గుంజుకొని మాకు ఇస్తున్నాడు ఇప్పుడు మాకు భూమి అదే.
ఇట్లా ఇట్లా ఎటకారంగా చెప్తే ఎట్లా పాపం ముఖ్యమంత్రి మీ ఊరోడా ఎట్లా అంటే ఎట్లా?
అరే మా ఊరోడే కదా, అది మంచిగా చేసిన కొరకు చెప్తున్నా.
మంచిగా చేసిండా?
అవు అరే పిరి కరెంట్ చేసిండు, బస్ పిరి చేసిండు, 4000 పెన్షన్ ఇచ్చిండు.
ఏమేం చేసిండు? 2500 ఇస్తున్నాడు
2500 నెల కాదు ముందే ఇస్తాడు, 2 దినాలు 4 దినాలు ముందే ఇస్తాడు.
మీకు. 2 దినాలు 4 దినాలు ముందే ఇస్తాడా? రైతు బంధు
రైతు బంధు 1500 పడ్డది మా ఆయనకి ఒక్కనికే, ఎవరికి పడలేవు. అది congress వాళ్ళు కదా మేము, అంతసారికి మాకు పడ్డది, మాకు పడ్డది.
మీకు పడ్డదా?
అంటే మాకు పిల్లలు లేరు.
భూమి ఎన్ని ఎకరాలు ఇచ్చిండు?
నాకు అర్ధ ఎకరం ఉన్నాయి కానీ 15,000 ఇచ్చిండు భూమి అర్ధ.
కాదు కాదు, భూమి ఎన్ని ఎకరాలు ఇచ్చిండు?
నాకు అరే ఉండ అర్ధ ఎకరం అయిపోయినా కొని ఇచ్చిండు, అయిపోయినా ఇచ్చిండు,
మొత్తానికి ఆయన బాగా ఆడుకుంటున్నావు అయితే.
అయిపోయినా ఇచ్చిండు.
ఈ ఆయప్పకి మరి ఓటు వేయాలి, ఆయప్పకి ఓటు వేస్తావా?
మరి అయిపోయి ఇంత చేసినప్పుడు నాకు నువ్వు ఓటు వేయకుండా ఎట్లా?
అవును కరెక్ట్.
అది న్యాయం కాదు కదా. అయిపోకే వేస్తా,
నీకు 2 నెలల ముందు, నెల 4 రోజుల ముందు 2500 ఇస్తున్నాడు, 4 రోజుల ముందు పెన్షన్ ఇస్తున్నాడు.
అన్నీ ఇస్తున్నాడు, ఏం తక్కువ లేవు నాకు. ఈ మాట్లాడితే అయిపోక పోతుండదు. నేను కూడా ఫోటో దిగినంత అయిపోక పక్కల నిలబడి, వార్డు నెంబర్ ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి పక్కల నిలబడి ఫోటో దిగినా నేను ఊర్లో.
పోతా
పోతుంది ఈ అమ్మ ఉండదని.
పోతుంది.
అవు కింద కింద కూర్చుంటే లేవండి సందమ్మ కుర్చీ మీద కూర్చున్నాను, కూర్చున్నా పెట్టినారు రేవంత్ రెడ్డి అన్ని.
నీ ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు. నీకు వస్తే నీకు ఇస్తుండ్రా 2500? నీకు కూడా 4 రోజుల ముందే ఇస్తుండ్రా?
కేసీఆర్కి వేయకండి, రేవంత్ రెడ్డికి వేయండి, రేవంత్ రెడ్డికి వేయండి, రేవంత్ రెడ్డికి వేయండి, రేవంత్ రెడ్డి ఇప్పుడు.
ఇక మేము చెప్పినాం కదా, ఇప్పుడు మాకు ఉమ్ముస్తున్నారు వాళ్ళు. మేడం ఇప్పుడు మేము చెప్పినాం కదా వాళ్ళకు, ఇక మీ రేవంత్ రెడ్డి ఏం చేసిండు ఇప్పుడు, రేవంత్ రెడ్డి ఏం చేసిండు ఇప్పుడు మాకు చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు చెప్తే మేము వినోత్సవం ఇప్పుడు చచ్చిపోయిపోతుండదు మాకు. వీళ్ళు వాళ్ళు అందరు కూడా మాకు ఇప్పుడు 4-5 ఇంట్లో మా ఒక్కనే ఉన్నాం, రేవంత్ రెడ్డికి ఉన్నాం. తెలుగుదేశం పోతే తెలుగుదేశం వంక తిరిగినాం, congress వస్తే congress వంక తిరిగినాం.
రేవంత్ రెడ్డి వస్తుండు హెలికాప్టర్లో.
ఏం చేయాలి ఇక?
కొట్టూరి కొట్టూరి రేవంత్ రెడ్డి వస్తుండు.
అందుకే నువ్వు పాపం అంత న్యాయంగా ఉన్నావు కాబట్టి నీకు అంత మంచి చేసిండు.
నా వంక ఉండ.